Okay okay అందరికీ హాయ్. ఇప్పుడు మనం guntur లో ఫేమస్ biryani అయినటువంటి biryani షాప్ దగ్గర ఉన్నాం. ఒకసారి మీకు దాని గురించి చెప్పాలి. చాలా చెప్పే ముందు ఒకసారి వ్యూ చూడండి అసలు ఏంటనేది. ఫేమస్ అయిన biryani ఇంచుమించు ఒక నాలుగు వీధుల వరకు ఈ యొక్క స్మెల్ వస్తూనే ఉంటది గుమగుమ. ఎవరైనా సరే ఆగాల్సిందే, అంత ఫేమస్ ఇక్కడ. ఇప్పుడు రైన్ పడుతుందో ఇంకా ఫేమస్ ఇక్కడ. అలాగే రైన్ పడుతుందో అసలు ఖాళీ లేదు, ఇప్పుడిప్పుడే ఖాళీ అవుతుంది. లోపల కూడా మనకి సిట్టింగ్ కూడా ఉంది, చాలా అద్భుతంగా ఉంటది. ఇక్కడ చూసుకున్నట్లయితే మన పేరు ఏంటంటే biryani హౌస్ అని చెప్పి పేరు కూడా ఉంటది. సో చాలా పెద్దది. అలాగే ఈ వీళ్ళకి రెండు బ్రాంచెస్ ఉన్నాయి, ఒకటి కొత్తపేట, సెకండ్ వన్ మనం చూసుకున్నట్టు లక్ష్మీపురం అనేది థర్డ్ లైన్ లో ఉంది. సో రెండు బ్రాంచెస్ దగ్గర కూడా చాలా అద్భుతంగా ఉంటది, మీరు చూడొచ్చు. ఒకసారి వ్యూ చూపిస్తాం మీకు, ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో జొమాటో సౌకర్యం కూడా ఉంది. మనం ఎంట్రన్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నట్లయితే ఇది మనకి ఎక్కడ ఉంటదంటే, మనం ఎగ్జాక్ట్లీ లొకేషన్ చూస్తున్నట్లయితే ఇప్పుడు కాంప్లెక్స్ లో దిగిన తర్వాత డిమార్ట్ వెళ్ళే రూట్ లో ఉంటది. ఇది ఏకే అతీఫ్ ఖాన్ అనేటువంటి పేరుతో ఉంటది biryani హౌస్. ఏసీ సౌకర్యం కూడా కలిగి ఉంది మనకి. అదే ఇక్కడ బోర్డు కూడా మనం అబ్జర్వ్ చేయ క్వాంటిటీగా ఉంటారు. సో పార్సల్ గా సారీ ఎవరైతే ఇక్కడ తింటారో వాళ్ళకి సో క్వాలిటీ చాలా బాగుంటది. అలా క్వాంటిటీ కూడా అద్భుతంగా ఉంటది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓకే ఓకే సో మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నట్లయితే ఒకసారి లోపలికి వెళ్దాం. సో ఇక్కడే మనకి ఫ్రెష్ గా ఫుడ్ అనేది ఆర్డర్ ఇచ్చే లోపల కూడా ఇదంతా కూడా మనకి ఎప్పుడు కూడా రష్ గా ఉండి అలాగే మంచి క్వాలిటీతో మీరు అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మనకి అందుబాటులో ఉండేటువంటి ధరలతోనే ఇంచుమించు వన్ ఒకనొకప్పుడు వన్ థర్టీ రూపీస్, ఇప్పుడు ఏం చేశారంటే కొంచెం వన్ సిక్స్టీ రూపీస్ కి పెంచడం జరిగింది. అంటే మనం ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి షాప్ తెలిసి ఎప్పుడు guntur వచ్చినా సరే టేస్ట్ చూసే వెళ్తాం అనమాట, అంత బాగుంటుంది. నిజంగా మీరు కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్కరు ఒకవేళ మీరు కస్టమర్స్ అడిగినా సరే మీకు చెప్తారు వాళ్ళ యొక్క ఒపీనియన్, అంత అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు రష్ గా ఉంటుంది. మనం దీన్ని అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. చాలా మంది దారంటే వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నట్లయితే వచ్చి ఆగి ఇలా కారులో ఆగి వెంటనే biryani తీసుకుని వెళ్తారనమాట. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఎప్పుడైనా సరే మీరు ఆ కాంప్లెక్స్ నుంచి వచ్చేటప్పుడు డెఫినెట్లీ మీకు మంచి గుమగుమలాడే biryani స్మెల్ వినిపిస్తుంది. అది ఎక్కడంటే biryani హౌస్. చాలా మంది ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేస్తున్నట్లయితే ఆ దాని యొక్క టేస్ట్ కావచ్చు చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకనే ఇక్కడ ఫేమస్ అయి ఉండొచ్చు. నేను ఇందాక వచ్చేసరికి ఇంకా ఎక్కువ మంది జనం ఉన్నారు. సో వెళ్ళిపోతుంటే ప్రిపేర్ చేస్తూనే ఉన్నారు. మనం చూడొచ్చు ఎన్ని గిన్నెలు ఖాళీ అయిపోయినా మళ్ళీ వండుతూనే ఉంటారు. సో మీరు ఎప్పుడైనా తప్పకుండా నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా వచ్చేటప్పుడు డెఫినెట్లీ మీరు టేస్ట్ చూసి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పటి వరకు మనం దాని ఇంపార్టెన్స్ చెప్పాం. సో అలాగే టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. ఆల్రెడీ నేను చాలా సార్లు తిన్నాను, మీకోసం మళ్ళీ తినడం జరుగుతుంది. మీరు కూడా ఒకసారి వచ్చి టేస్ట్ చూడండి. ఒకసారి చూస్తున్నట్లయితే మనకి ఒక సరైన పీస్ కూడా వేశారు. అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ మనకి ఆనియన్స్, biryani ఎలాగో తెలుసు కాబట్టి మెయిన్ ఏంటంటే మనకి ఇక్కడ ఫ్లేవర్ ఫ్లేవర్ ఇంపార్టెంట్ అనమాట. సో ఫ్లేవర్ నచ్చితేనే మనం ఎక్కడైనా biryani తినగలుగుతాం. ఆ ఫ్లేవర్ ఇంచుమించు మనం వస్తుంటే ఒక టూ లైన్స్ వరకు మనకు స్మెల్ వస్తుంది అనమాట, అంత బాగుంటది ఫ్లేవర్. సో మనకి ఇలాగే ఇక్కడ కస్టమర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది, త్రీ టైప్స్. ఓకే, మనం చూడొచ్చు. సో అలాగే వాటర్ బాటిల్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో మీరు ఎక్కడైనా టేస్ట్ చూడొచ్చు, biryani చాలా బాగుంది. సో చాలా రోజుల తర్వాత నేను guntur వచ్చి డెఫినెట్లీ ఎప్పుడు guntur వచ్చినా సరే విజిట్ చేస్తాను. సో మీరు కూడా ట్రై చేయండి. మనకి ఆ ఆ కాస్ట్ కి వర్త్ అని చెప్పొచ్చు అనమాట. ఇంచుమించు వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతాయి తినడానికి. సో పార్సల్ కంటే కూడా తినడానికి టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. సో ఏదేమైనప్పుడు కూడా ఒకసారి సరే వచ్చి ట్రై చేయండి, నిజంగా మీరే చెప్తారనమాట ఎంత అద్భుతంగా ఉందో. అలాగే పీస్ కూడా ట్రై చేద్దాం. రియల్లీ చాలా బాగుంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి, మీరు ట్రై చేసి చూసి చెప్పండి. అలాగే thanks for watching. మీకు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా guntur వచ్చినప్పుడు మాత్రం మర్చిపోకుండా ఈ biryani హౌస్ ని విజిట్ చేయండి. ఇది లక్ష్మీపురంలో ఒకటి ఉంది బ్రాంచ్, అలాగే ఇక్కడ కొత్తపేట guntur వన్ లో ఒక బ్రాంచ్ ఉంది. రెండు కూడా ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా ఉంటాయి. మీరు చూడొచ్చు బ్యాక్ సైడ్ కూడా ఇప్పుడు కూడా. ఇది ఓన్లీ తినడానికి ఎవరైతే ఉంటారో వాళ్ళకి సిట్టింగ్, పార్సల్ మాక్సిమం పార్సల్ పట్టుకు వెళ్ళిపోతారు. సో అందరికి bye bye, thanks for watching. ఇప్పటి వరకు నేను తిన్నాను, అలాగే బయట అంతా మీకు చూపించాను. ఇప్పుడు ఏంటంటే మనకి కస్టమర్స్ అడిగి తెలుసుకుందాం, ఎందుకంటే ఇప్పటి వరకు నేను చెప్పాను కాబట్టి ఏదో ప్రమోషన్ కోసం అనుకుంటారు. కస్టమర్స్ అడిగి తెలుసుకుందాం. అన్నా, మీరు తిన్నారు కదా, చాలా సార్లు తిన్నారని చెప్తున్నారు, ఎలా అనిపించింది అన్న ఇక్కడ?
చాలా బాగుందన్న.
ఏకే
One of the best.
నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత తింటున్నాను అన్న. చాలా బాగుంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు వన్ అండ్ హాఫ్.
ఇక్కడ నుంచి వాయిస్ కట్ అయింది, సారీ. ఆయన ఏం చెప్తున్నారంటే, నేను ఎప్పుడో వన్ అండ్ హాఫ్ ఇయర్ తిన్నాను, మరలా ఇప్పుడు రావడం జరిగింది, చాలా బాగుంది అని అని చెప్పారు. అలాగే నేను అడిగాను ఇక్కడ సేరువ ఎలా ఉందని చెప్పి అడిగితే అది కూడా చాలా బాగుందని చెప్పారు. నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. అలాగే మీరు కూడా ఒకసారి వచ్చి ట్రై చేయండి, ఇక్కడ చాలా బాగుంటుంది. సో నేను ఆల్రెడీ వీళ్ళందరినీ అడిగాను, అడిగితే చాలా బాగుంటుందని చెప్పారు. ఎక్కువ మందితో వీడియో తీయడానికి అవ్వలేదు. అలాగే ఇక్కడ సేరువ ఏదైతే ఉందో నేను ఫైవ్ ఇయర్స్ ఎగో తిన్నాను. ఇక్కడ మనకి గోంగూర పచ్చడి ఫేమస్ అనమాట. అంటే గో గోంగూరతో చట్నీ చేస్తారు biryani లో, చాలా బాగుంటుంది. మనం వేరే ఒక వ్యక్తిని అడిగి తెలుసుకుందాం ఆయన ఒపీనియన్ కూడా. సో ఎలా ఉందని చెప్పి ఇప్పుడు అడుగుదాం. అన్న ఎలా ఉందన్న అని అడిగాను. అడిగితే ఆయన చాలా బాగుందని చెప్పి సింపుల్గా చెప్పడం జరిగింది. అప్పటికే ఆయన ఫినిష్ చేశారు. తర్వాత మళ్ళీ ఇబ్బంది పడతారని సారీ భయ్ అన్నాను. సో మీకు కూడా లైవ్లో ఎలా ఉందో ప్రేక్షకులు చెప్పించాను. సో మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈరోజు December thirty first two thousand twenty four ఈరోజు కూడా ట్రై చేయండి, వచ్చి బాగుంటుంది.
సో ఇప్పటి వరకు ఏవైతే ఉన్నాయో biryani గురించి చెప్పుకున్నాం కదా. అలాగే మనకి ఎప్పుడైనా సరే guntur వచ్చిన వెంటనే biryani తినాలని అనిపిస్తే డెఫినెట్లీ మీరు విజిట్ చేయవలసింది ఏంటంటే biryani హౌస్. అది ఎక్కడ ఉంటదంటే మనకి సింపుల్ గా కాంప్లెక్స్ దిగిన వెంటనే డిమార్ట్ వెళ్ళే రూట్ లో ఉంటది. సో దీన్ని అడ్రస్ చూస్తున్నట్లయితే మనకి కొత్తపేట guntur వన్ అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది ఈ బోర్డు లో. సో ఇక్కడ మనం ఏమేమి లభిస్తాయో ఒకసారి అబ్జర్వ్ చేస్తున్నట్లయితే ఇక్కడ మనకి chicken dum biryani plus chicken fry biryani, chicken lollipop biryani, అలాగే వాటితో పాటుగా మనం చూడవలసింది ఏంటంటే chicken S V boneless biryani, mutton dum biryani, mutton fry biryani, అలాగే prawn biryani, at the same time egg biryani కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ జొమాటో ఫెసిలిటీ కూడా ఉంది. మీరు ఎప్పుడైనా సరే అబ్జర్వ్ చేయొచ్చు. ఒక్కసారి టేస్ట్ చూడండి, మీకే తెలుస్తుంది అసలు ఎందుకు చెప్పారు అని చెప్పి మీరే అనుకుంటారు. అంత అద్భుతంగా ఉంటది. మీరు డెఫినెట్లీ టేస్ట్ చూడండి. టేస్ట్ చూసి అప్పుడు మాకు చెప్పండి, కామెంట్ పెట్టండి. ఇది మరొకసారి చెప్తున్నాను, ఇది టూ బ్రాంచెస్ ఉన్నాయి. వన్ ఇది Kothapeta Guntur one, next branch వచ్చేసి Lakshmipuram third line Guntur two అనేటువంటి ప్లేస్ లో ఉంది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. మీరు ఒకసారి టేస్ట్ చూసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఆల్రెడీ తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. So my skills for you అనేటువంటి ఛానల్ మనం ఎప్పుడు కూడా మేజర్ గా ఉపయోగపడేటువంటిది ఏంటంటే ఫుడ్ విషయంలో చాలా మంది లైక్ చేసేది biryani అన్నమాట. మీకు అద్భుతమైన biryani తినాలని ఎప్పుడైనా అనిపిస్తే gunturలో ఉన్నటువంటి biryani హౌస్ కి రండి, చాలా అద్భుతంగా ఉంటుంది. So thanks for watching. అలాగే లాస్ట్ గా ఒకసారి మీకు వ్యూ కూడా చూపించడం జరుగుతుంది. ఇదంతా బ్యాక్ సైడ్ ఉన్నటువంటిది. ఓకే ఓకే అందరికి bye bye. Okay, thanks for watching my channel my skills for you. ఎప్పుడైనా సరే biryani తినాలనిపిస్తే డెఫినెట్లీ మీరు విజిట్ చేయొచ్చు. Bye bye.